ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రపంచ చిత్రపటంలో బెస్ట్ రాష్ట్రంగా నిలుపుతామని A P Waqf board chairman, Nellore parliament T D P అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ తెలిపారు. నెల్లూరు నగరంలోని జెండా వీధిలో ఆయన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించారు. అందులో భాగంగా ఇంటింటికి తిరిగి కరపత్రాలు పంపిణీ చేసి కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో చేసిన ఘనమైన విషయాల గురించి ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా అబ్దుల్ అజీజ్ మీడియాతో మాట్లాడుతూ ప్రజాప్రతినిధులు ప్రజల వద్దకు వెళ్లి భరోసా కల్పించడమే సుపరిపాలనలో తొలి అడుగు లక్ష్యమని అన్నారు. మా పాలనలో ఇది తొలి అడుగు మాత్రమేనని, ఇంకా చేయాల్సినవి ఉన్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో జాఫర్ షరీఫ్, మైనుద్దీన్, నన్నే సాహెబ్, ఇంతియాజ్, రబ్బానీ, జాఫర్, నౌషాద్, ఖలీల్, కాలేషా తదితరులు పాల్గొన్నారు.
పరిపాలనలో తొలి అడుగు ఈ యొక్క కార్యక్రమం ఈ జూలై రెండో తారీఖు నుంచి రాష్ట్రం మొత్తం కానీ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, నాయకులు, కార్యకర్తలు అందరూ కానీ ప్రజల వద్దకెళ్ళి ఒక భరోసా కలిగియడం. మేము అన్నీ చేసేసామని కాదు, ఈ యొక్క టైటిలే చెప్తుంది, సుపరిపాలనలో తొలి అడుగు. ఇంకా ఎన్నో అడుగులు వేయాలి, ఇంకా ఎన్నో ప్రజల యొక్క ఆకాంక్షలు తీర్చాలి, ఇంకా ఎన్నో అభివృద్ధి పనులు చేయాలి. ఇవన్నీ కానీ స్టార్ట్ అయ్యే టైం వచ్చింది ఇప్పుడు. అందుకోసమే తొలి అడుగు అంటున్నాం. బా వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు ఏం చేసేసారని అంతా పూర్తి చేసేసారా? కాదు, స్టార్ట్ చేశాం. చూడండి, అన్నా క్యాంటీన్లు అనేది మూసేశారు. అన్నం పెట్టే అన్నం పెట్టే లక్షణం లేనివారు, అన్నం పెట్టే ఆలోచన లేనివాడు రాజు అవగలుగుతాడా? పేదల కోసం అన్నం పెట్టే ఐదు రూపాయల క్యాంటీన్ని తీసేశారు. రాగానే ఆ యొక్క అన్నా క్యాంటీన్ని రాష్ట్రం మొత్తం కానీ స్టార్ట్ చేశాం. ఈరోజు పేదలకి ఎవరైతే కార్మికులు ఉన్నారు, రైతు కూలీలు ఉన్నారు, స్టూడెంట్స్ ఉన్నారు, ఆటో డ్రైవర్స్ ఉన్నారు, వీళ్ళందరూ ఈరోజు ఐదు రూపాయలకు భోజనం చేసుకునే పరిస్థితి వచ్చింది. అదేవిధంగా తల్లికి వందనం తెలుగుదేశం వాళ్ళు చేయరు, ఎక్కొట్టేస్తారు. ఒక ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉంటే, నలుగురు పిల్లలు ఉంటే ఇస్తారా, ఒక పిల్లవాడికే ఇవ్వడానికి మాకు కుదరటం లేదు అని చెప్పారు. ఇప్పుడే ఆ ఇంట్లో వెళ్ళాం, ఇద్దరు పిల్లలు ఆడపిల్లలు తీసుకువచ్చింది అమ్మ, వీళ్ళిద్దరికి వస్తుంది సార్ అనింది. సో ఎక్కడ కానీ ఒక బిడ్డకి చదివిచ్చి ఇంకో బిడ్డ ఏమవ్వాలి, కూలికి పోవాలా?
ఒకే ఇంట్లో ఒక బిడ్డకి చదివిస్తాము, ఇంకో బిడ్డకి చదివీము అని చెప్తే రెండో బిడ్డ పరిస్థితి ఏంటి? ఎక్కడ ఇంటికి ఒకటి ఇస్తాము అనేది అర్థమవ్వాలి పాలసీ మేకర్స్కి. చదువు దగ్గర, అన్నం పెట్టే దగ్గర ఒకరికే పెడతాము ఏంది? సో అందరు బిడ్డలకి ఆ అవకాశం కలిగించాలి. అందుకోసమే చంద్రబాబు నాయుడు గారు అందరూ ఎంతమంది పిల్లలు ఉంటే, ఒకరు ఉండిండి, ఐదు మంది ఉండిండి, మీ బిడ్డలందరూ చదివి మంచి పరిస్థితికి రావాలి. మీ బిడ్డల భవిష్యత్తు ఈ రాష్ట్ర భవిష్యత్తు, దేశ భవిష్యత్తు. అందుకోసమే అందరికీ చదివించాలన్నారు. అక్కడక్కడ ఏదైనా మిస్ అయి ఉంటే ఎన్రోల్ అవ్వడం, ఇంకా ఇది నిరంతర ప్రక్రియ అది. సో అప్ టు ఇంటర్మీడియట్ దాకా నిరంతర ప్రక్రియ, దీన్ని ఆన్గోయింగ్ ప్రోగ్రామ్గా చేస్తున్నారు. అలాగనే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు నాలుగు వేల రూపాయలు. మనం గత ప్రభుత్వం లాగా కొద్దిగా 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 ఇలా చెప్పారు, నాలుగు వేలు ఒకే షాట్లో. ఇంకా రిట్రాస్పెక్టివ్ మనం అనౌన్స్ చేసిన రోజు నుంచి ఆ రెండు మూడు నె రెండు నెలల డబ్బులు కానీ మళ్ళా తిరిగి ఇచ్చిన దాఖలా తెలుగుదేశం మరియు కూటమి ప్రభుత్వంది. అదేవిధంగా దీపం పథకం కింద గ్యాస్లు ఏదైతే చెప్పారో ఒక ఒక సిలిండర్ ఆల్రెడీ వచ్చింది, నెక్స్ట్ రెండు ఇవ్వాల్సింది కానీ ఒకేసారి వాళ్ళకి డబ్బులు వాళ్ళ అకౌంట్లో వేసేటట్టుగా అనౌన్స్ చేసి చాలామందికి వాళ్ళ రన్నింగ్ అకౌంట్లో ఈ గ్యాసు డబ్బులు పడితే తెలవట్లేదు చెప్పి ఫలానా రోజు వేస్తున్నామని చెప్పి ఈసారి మన లోకేష్ గారు వచ్చినప్పుడు అదే చెప్పారు. చెప్పి వాళ్ళకి ఫలానా రోజు మీ అకౌంట్లో ఈ ఎనిమిది వందలు ఎనిమిది వందలు వేస్తున్నామని చెప్పి కానీ వేస్తారు. It's a ongoing program. తర్వాత యువతకు ఉద్యోగాలు మీ అందరికీ తెలుసు, మెగా డిఎస్సి పదహారు వేల పైన ఉద్యోగాలు, ఇవన్నీ ఉద్యోగ కల్పన పడిపోదు. రాష్ట్ర భవిష్యత్తు బాగుపడాలంటే అభివృద్ధి కావాలి, ఇండస్ట్రీస్ రావాలి. ఇవన్నిటికీ ఎక్కడి లేని కృషి చేస్తూ ఉన్నారు. గత ప్రభుత్వంలో తెచ్చిన ఇండస్ట్రీసు, గతంలో మనం ఇక్కడనే రామాయపట్నంలో ఏషియన్ ఏషియన్ పేపర్ మిల్స్ తెచ్చారు. ఇది ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలతో వచ్చింది. ఒక ఇరవై వేల మందికి డైరెక్ట్ ఇండైరెక్ట్ ఉద్యోగాలు వచ్చేది, పారిపోయింది. లూలు షూ లూలు హైపర్ మార్కెట్ విశాఖపట్నం నుంచి పారిపోయింది. తర్వాత అదానీ డేటా సెంటర్ పారిపోయింది. తలా అలాగనే Franklin Templeton Fortune five hundred companies ప్రపంచంలో అది పారిపోయింది.
ఇక్కడ అమర్ అమర్ రాజా బ్యాటరీస్ తరిమేశారు. చూడండి, ఒక ఇండస్ట్రీ తేవాలంటే ఒక వ్యాపారస్తుడికి నమ్మకం కలిగియాలి. ఎస్, వీళ్ళున్నారు, మంచి ప్రభుత్వం, మనకు అలా అన్నిటికీ వెనక నిలబడతారు అనేది ఉండాలి. కానీ ఆ ఇండస్ట్రీస్ని దోచుకునే పరిస్థితి ఉంటే ఎవరు మన దగ్గర వచ్చి ఫ్యాక్టరీలు పెడతారండి? ఎవరు పెట్టరు. బిడ్డల భవిష్యత్తు, అన్ని గవర్నమెంట్ ఉద్యోగాలు ఇంకా రాని వాళ్ళందరికీ దీంట్లో నమోదు చేపిస్తాం. ఈరోజు వంద పర్సెంట్ వచ్చేసింది అనట్లేదు, రిఫైన్ చేపిస్తాం. ఇంకా రాని వాళ్ళందరినీ కానీ దీంట్లో నమోదు చేయించి ప్రతి ఒక్కరికి అర్హులైన ప్రతి ఒక్కరికి వచ్చేటట్టు చేస్తాం.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.
Hi Nellore, please subscribe to N three T V.